క్షణం క్షణం మీ ముందుకు సమాచారం.
నమస్తే, నా పేరు డాక్టర్ హరికిషోర్ రెడ్డి. ఆ, తను డాక్టర్ లక్ష్మీ ప్రసన్న. మేమిద్దరం గత ఐదు సంవత్సరాలుగా ప్రొద్దుటూరు పట్టణంలో హరి కిషోర్ న్యూరో స్పైన్ and ENT care అనే ఆసుపత్రి ద్వారా ప్రజలకి మా సేవలు అందించడం జరుగుతోంది. నేను న్యూరో సర్జన్, అంటే మెదడుకి, నరములకి ప్లస్ వెన్నుముకకు సంబంధించి ఆపరేషన్లు ప్లస్ చికిత్స చేసు వైద్యుడిని. అండ్ తను ఈఎన్టీ డాక్టర్, అంటే చెవి, ముక్కు, గొంతుకు సంబంధించి వైద్యం చేసే నిపుణురాలు. సో గత ఐదు సంవత్సరాలుగా ప్రొద్దుటూరు పట్టణంలో ఆ, తల దెబ్బ తగిలిన వ్యక్తులకి ప్లస్ పక్షవాతం వ్యక్తులకి అత్యుత్తమ వైద్యం ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంది. తల దెబ్బ తగిలిన వ్యక్తులలో ఆపరేషన్ అవసరం పడేంత తీవ్రంగా తల దెబ్బ తగిలిన వ్యక్తులకి, అలాగే పక్షవాతం సంబంధించి విషయాలలో లేదా ఇక ఇతర మెదడు కారణాలకు ఏదైనా ఆపరేషన్ అవసరమైన విషయాలలో ఆపరేషన్ చేసి పేషెంట్లని మంచిగా చేసిన సందర్భాలు చాలానే ఉన్నాయి. వీటిల్లో ఆ, చాలా వరకు పేషెంట్లు మమ్మల్ని నమ్మి ఇక్కడ ఆగి మాతోనే సర్జరీ చేయించుకొని వాళ్ళ వాళ్ళ రికవరీని వాళ్ళే చూశారు కూడా. అండ్ రెండవది, పక్షవాతంకి సంబంధించి మార్పులు ఎవరికైనా వచ్చినాయి అనే అనుమానం ఉంటే, అది మొహం సంబంధించి కానీ, చేయి కాలు సంబంధించి కానీ, మాటకు సంబంధించి కానీ ఇబ్బంది ఏమన్నా అనిపిస్తూ ఉంది అంటే విత్ ఇన్ నాలుగున్నర గంటలోపు ఆసుపత్రికి రాగలిగితే వాళ్ళకి ఇంజెక్షన్ అవసరమైనంత థ్రాంబోలైసిస్ అనే ఇంజెక్షన్ వేయడం కూడా జరుగుతూ ఉంది. ఆ ఇంజెక్షన్ ద్వారా కనీసం ఇప్పటికీ ఒక డెబ్బై ఐదు నుంచి వంద మంది దగ్గర దగ్గర పేషెంట్లని మనం బాగు చేయడం జరిగింది. అలాగే ఇంకా ఇతర సమస్యలు, దీర్ఘకాలిక సమస్యలైన తలనొప్పి, తల తిరుగుడు, వెన్నుముక్క వెన్ను నొప్పి, మెడ నొప్పి, ఆ, సయాటికా నొప్పులు అన్ని అన్నిటికీ ఇక్కడ ఓపీడీ సేవలు అందించడం జరుగుతూ ఉంది. అండ్ మనకి ఇన్ హౌస్ అంటే హాస్పిటల్లోనే ఎక్స్రే సౌకర్యము, ల్యాబొరేటరీ సౌకర్యం కూడా ఉంది. అండ్ ఆపరేషన్ థియేటర్ కూడా అన్ని ఎక్విప్మెంట్ ఇంక్లూడింగ్ లేటెస్ట్ సియామ్, అవసరమైన మైక్రోస్కోప్, ఈఎన్టీ ఆపరేషన్లకు అవసరమైన మైక్రోస్కోప్ ప్లస్ ఎండోస్కోప్ అన్నీ కూడా పెద్ద పెద్ద ఆసుపత్రులలో అంటే కడప, కర్నూలు, హైదరాబాద్, తిరుపతి ఇటువంటి ఊర్లలో దొరికే హాస్పిటల్స్లో ఏమైతే ఎక్విప్మెంట్ ఉంటాయో మనం అన్ని ఎక్విప్మెంట్ ఇక్కడ అరేంజ్ చేసాము. దాని ద్వారా మనం అవసరం ఉన్న పేషెంట్లకి అవసరం ఉన్న శస్త్రచికిత్స తక్కువ ధరలకే ప్లస్ అత్యుత్తమంగా మనం చేయడం జరుగుతూ ఉంది. గత ఐదు సంవత్సరాలుగా ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ప్లస్ పరిసర ప్రాంత ప్రజలందరికీ మా వైద్యం చాలా వరకు ఉపయోగపడిందనే ఒక్క కృతజ్ఞత భావంతో ఈ ఫిబ్రవరి ఒకటవ తారీఖు మేము ఆసుపత్రి స్థాపించి ఐదు సంవత్సరాలు అయిన సందర్భంగా మా వైపు నుంచి ఒకరోజు ఓపీడీ సేవలు, అది న్యూరో న్యూరో ప్లస్ ఈఎన్టీ సేవలు ఉచితంగా అందిస్తాము. ప్లస్ దాంతోపాటు ఎక్స్రేలకు కానీ రక్త పరీక్షలకు కానీ ఏమైనా అవసరం ఉన్న వ్యక్తులకి ఒక యాభై శాతం డిస్కౌంట్ పైన రక్త పరీక్షలు ప్లస్ ఎక్స్రేలు కూడా చేయడం జరుగుతుంది. అది ఫిబ్రవరి ఒకటో తారీఖు హరికిషోర్ హాస్పిటల్ ప్రెమిసెస్లోనే. అండ్ ఈఎన్టీ గురించి తను మేడం గారు వివరిస్తారు.
నేను డాక్టర్ హ లక్ష్మీ ప్రసన్న అండి, హరికిషోర్ న్యూరో స్పైన్ and E N T care నందు కన్సల్టెంట్ ఈఎన్టీ సర్జన్ని. నేను చెవికి సంబంధించి, ముక్కుకు సంబంధించి, గొంతు, స్వరపేటిక వీటికి సంబంధించి ఏ ఇబ్బందులు వచ్చినా వాటికి మంచి ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాను. అండ్ మన దగ్గర పనిచేసే స్టాఫ్ కూడా మంచి క్వాలిఫైడ్ అండ్ ట్రైన్డ్ స్టాఫ్ ఉన్నారు. ఉమ్, చెవిలో చీమ్ కారినా, చెవి నొప్పి వచ్చినా, చెవిలో వినికిడి తగ్గినా, లేదా ముక్కులో ఎక్కువగా తుమ్ములు రావడము, ముక్కులో గాలి తీసుకోవడానికి ఇబ్బంది, దీర్ఘకాలిక తలనొప్పి, దీర్ఘకాలిక దగ్గు మరియు గొంతు నొప్పి, జ్వరము, ఈ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళందరికీ ఇక్కడ మంచి వైద్యం ఆ, ఇస్తున్నాము. మన దగ్గర చూపించుకొని చాలా మందికి అతి తొందరగా రికవర్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఉమ్, చెవికి సంబంధించి కర్ణభేరికి పడిన రంధ్రాలకి ఆపరేషన్లు, ముక్కు దూలం పక్కకు జరిగిన వాళ్ళకి, గాలి తీసుకోవడానికి ఇబ్బంది పడే వాళ్ళకి, ముక్కులో కండలు దుర్మాంసం పెరిగిన వాళ్ళకి, సైనస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, అడినాయిడ్స్ పెరిగి చిన్నపిల్లల్లో గురక ఎక్కువగా ఉన్న పిల్లలకి, టాన్సిల్స్కి సంబంధించి ఆపరేషన్లు ఇక్కడ చేస్తున్నాము. ఆ, అతి తక్కువ ధరతో మంచి ఫలితం వచ్చేలాగా ఆపరేషన్లు చేస్తున్నాం మనము. మన దగ్గర మా హరికిషోర్ న్యూరో స్పైన్ and E N T care hospital మేము స్థాపించి ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా, ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ఫిబ్రవరి ఒకటవ తేదీన ఓపీ సేవలు ఉచితంగా చూడబడును. అండ్ ఎక్స్రే మరియు ల్యాబ్ నందు యాభై శాతం రాయితీతో ఆ, పేషెంట్లకి మేము సర్వీస్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ గమనించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తున్నాము.
శ్రీ కారంజ నరసింహ కాలనీ, ప్రొద్దుటూరు. సెంటు కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే. ముప్పై అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. ఒకే వ్యక్తి ఇరవై ఐదు సెంట్స్ కొంటే ఐదు శాతం డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. శ్రీ కారంజ నరసింహ colony. Phone number eight one two double one five double three eight three.